హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతిసారిలాగే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయండి. ఇందుకోసం అయితే ముందు రోజు బంతిపూలను సేకరించి ఒక మాలలాగా అల్లడం జరిగింది. అలాగే ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి గోరెంటాకు తీసుకొని వచ్చి అది మిక్సీ పట్టేసి పెట్టామన్నమాట. మా చిన్నప్పుడైతే కాకరాకులు ఉంటాయి కదండి, వాటిని ముందు చేతిపైన వేసేసుకొని దాని చుట్టూ ఒక షేపు ఒక డిజైన్ వచ్చేలాగా ఈ గోరెంటాకు పెట్టుకునే వాళ్ళము. గోరెంటాకు పెట్టుకుంటే ఒంట్లో ఉన్న వేడినంతా తీసేస్తుంది కదండి. అందుకోసమని సాధ్యమైనంత వరకు ఎప్పుడైనా హాలిడే దొరికితే కనుక పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. దానివల్ల ఒంట్లో ఉన్న వేడి కూడా పోతుంది. అలాగే స్కూల్లో ఉన్నప్పుడు ఈ పట్టీలు ఇవన్నీ not allowed కదండి, ఇంటికాడ ఉన్నారు కదా, అందుకని ఈ 10 డేస్ కూడా పట్టీలు పెట్టాలని నేను అనుకున్నాను. అలాగే అరికాళ్ళకు కూడా గోరెంటాకు పెట్టానండి. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం ఉంటుంది కదండి, అంటే పండగ రోజు ఉంటుంది కదా, భోగి రోజు. భోగి రోజు ఇలా నాకు ఏ పండుగ అయినా లేదా ఫ్రైడేలైనా కానీ స్టవ్ క్లీన్ చేసుకోవడం ఆనవాయితీ అండి. ఈ స్టవ్ను క్లీన్ చేసుకున్న తర్వాత బొట్టు పెట్టకుండా నేను ఎప్పుడూ వంట చేయను అనమాట. అసలు మా స్టవ్కి ఎప్పుడూ బొట్టు లేకుండా అసలు వంట అనేది ఉండదు. ఇలా పసుపు కొంచెం పెరుగండి ఇలా కలుపుకొని పెట్టడం వల్ల చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ప్లస్ మంచి కలర్లో కూడా కనిపిస్తుంది అనమాట. ఇలా స్టవ్ను ఎప్పుడూ అలంకరించుకుంటూ ఉంటే నాకు అదొక గుడ్ ఫీలింగ్లో ఉంటుందండి. పొద్దున్నే కదండి, మళ్ళీ భోగి మంటలు అవన్నీ వేయడానికి టైం పడుతుంది కదా, అందుకని ఈరోజు ఎర్లీగా లేవడం జరిగిందనమాట. అలాగే స్టవ్కి అలంకరించిన తర్వాత గడపలండి, గడపలకి పసుపు అది పెట్టేసుకొని గడపల అలంకరణ చేసేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చేసామండి. ముందుగా బయట పేడ కలర్ చల్లేసామండి. దానివల్ల ఏంటంటే అది ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదా, అంతలోపు ఇంట్లో పనులన్నీ చేసేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మా పనులు అవ్వలేదండి, మా ముందు వాళ్ళ ముగ్గులు అయిపోయాయి. అలాగే భోగి మంటలు కూడా స్టార్ట్ చేసేసారు. ఇది ఇప్పుడే కాదండి, మా గల్లీలో ఎప్పుడైనా సరే 2 టైమ్స్ భోగి మంటలు వేస్తారండి. ఒకసారి సంక్రాంతికి, ఇంకోసారి హోలీ ముందు రోజు కూడా కాముని దహనం లాగా అప్పుడు కూడా మంటలు వేస్తారనమాట. భోగి మంటలు అనేటివి స్టార్ట్ చేసేసారండి. ఎందుకంటే మా గల్లీకి బసవరాజు కూడా వస్తాడండి, అంటే గంగిరెద్దుల వాళ్ళు కూడా వస్తారు. ఈలోపు నా ముగ్గు అయిపోయిందండి. ఈ డోర్ మ్యాట్ ఉంది కదండి, ఇప్పుడు ఈ పేడ కలర్ అదంతా తొక్కేసి లోపలికి వస్తారు కదా, అందుకోసమని పాత డోర్ మ్యాట్ వేయడం జరిగిందనమాట. నేను ఇందాక చెప్పాను కదండి, బసవరాజు అంటే గంగిరెద్దుల వాళ్ళు వస్తూ ఉంటారని. ఈ గంగిరెద్దుల వాళ్ళకి చీరలు ఏమైనా ఉంటే చీరలు ఇస్తారు, అలాగే అప్పాలు, మన బట్టలు అలాంటివి ఏమన్నా ఉంటే ఇస్తారనమాట. ఇప్పుడు ఏ పనులున్నా లేకపోయినా మనకి టీ తాగే ప్రోగ్రామ్ అయితే ఆగిపోదండి. టీ అనేది కంటిన్యూస్గా ఉంటుంది కదా, అది కూడా కంప్లీట్ చేసేయాలి. ఎందుకంటే బండికి పెట్రోల్ లాగా అనమాట టీ అనేది. ఈలోపు ఒక్కొక్కరి ఇంటికి వచ్చేసి వస్తున్నారండి. మా పెద్ద పాప ఇప్పుడే లేచింది.
మేము ముగ్గు అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేసామండి. ఎందుకంటే నేను లోపల పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని తర్వాత ముగ్గు దగ్గరకు వచ్చానమాట.
గంగెద్దు గట్టమంది ఇంకా వారిల్లు చల్లగుండనయ్యా, వారిల్లు చల్లగుండే.
పట్టుకో, చేయబెట్టు, ఏమన్నది ఏమన్నా చేయబెట్టు,
ఏమనేది ఏమనేది బిడ్డ? వాళ్ళు ఎర్ర బిడ్డ చల్లగుండాలి.
పెట్టుకోరు, సరే పెట్టు, ఏమన్నది.
ఏమనేది బిడ్డ?
తను మా చిన్న కోడలండి. మా చిన్న కోడలు మా పిల్లలు ముట్టుకోవడానికి చాలా భయపడుతున్నారండి. ఎందుకంటే పల్లెటూరులో ఉంటే కొంచెం అవి తరచూ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ముట్టుకోవడానికి భయపడరండి. మనకి ఎప్పుడో ఒకసారి కనిపిస్తాయి కదా, అందుకే భయపడుతూ ఉంటారనమాట. ఇలా అందరి ఇల్లు అయిపోయిన తర్వాత అందరూ ఒక చోటికి చేరుకున్నామండి. అక్కడ గంగిరెద్దును ఆటలు ఆడిస్తున్నారనమాట. దానికి ముందుగానే ట్రైన్ చేస్తారండి. అది ఏంటంటే అది ఎలా చెప్తే అలా వింటుందన్నమాట.
అండి వీడియో తీస్తున్నా, 2-3 ఫోటోలు తీసినా వీడియో తీస్తున్నా. సంక్రాంతి సంబరాలని అందరికి సంక్రాంతి సంబరాలమ్మా. గంగిరేజు సంక్రాంతి
ఇలా దానికి ట్రైన్ చేసేసారు కదండి, అది ఆడినట్టుగా ఆడుతూ ఉంటుంది. ఇలా అందరూ కలిసి ఫోటోలు దిగారండి. తర్వాత బయట పనులు ముగ్గులు అవి వేసేసుకొని లోపలికి వచ్చేసాము. పిల్లలకు చెవిలో ఆయిల్ వేస్తే ఏంటంటే కొంచెము చెవులు అనేటివి డ్రై అయిపోతూ ఉంటాయి కదండి, అవి సెట్ అవుతాయి అన్నమాట. నేను ప్రతిసారి తలస్నానం చేసినప్పుడు కాదు కానీ ఫెస్టివల్స్ అప్పుడైతే తరచూ వేస్తూ ఉంటాను. అలాగే తలకు కూడా ఆయిల్ పెట్టేసిన తర్వాతనే హెడ్ బాత్ చేపిస్తే ఏంటంటే ఆయిల్ హెయిర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట, చిక్కులు అనేవి లేకుండా ఉంటాయి. అలాగే నా ఇద్దరు పిల్లలకి అలాగే మా కోడలికి అనమాట. ఈ నీళ్ళు కాయేసరికి కొంచెం టైం పడుతుంది కదండి. ఈ లోపు వీళ్ళకి ఆయిల్ ఇవన్నీ కార్యక్రమాలన్నీ చేసేసుకుంటే ఒక పని అయిపోతుందండి. ఇంకా సంక్రాంతి అయినా ఏ పండుగ అయినా మన ఇంట్లో తెలంగాణలో అప్పాలు ఉన్నాయంటే ఛాయ్ ఉండాల్సిందే అండి. ఛాయ్ ఉంటే అప్పాలు ఉండాల్సిందే. ఎందుకంటే టిఫిన్ ఉన్నా లేకపోయినా కాంప్రమైజ్ అవుతాం కానీ అప్పాలు ఛాయ్లో వేసుకొని తినకుంటే కనుక అసలు ఆ పండగ జరిగినట్టు ఉండదండి. అప్పాలు చేసిన ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. ఈ విషయంలో మాత్రం సమన్యాయం పాటించాల్సిందేనండి. ఎందుకంటే పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా ఇంట్రెస్ట్. ముందుగా నేను స్నానం చేసి వచ్చేసి ఇంకా పూజా కార్యక్రమాలు అనేటివి స్టార్ట్ చేసేసుకున్నానండి. ఎందుకంటే పిల్లలు స్నానం చేయడానికి టైం పడుతుంది కదా, అందుకే ఆ లోపు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లాగా అవి ఇచ్చేసాను అనమాట. ఇలా దేవుడి దగ్గరికి ఉన్న సామాన్లన్నీ కూడా ఒక్కొక్కటిగా పసుపు అవి రుద్దేసి అలంకరణ చేసుకోవడం జరిగిందండి. ప్రతిరోజు చేసుకునే పనులండి. పండుగ రోజు కొన్ని కొన్ని స్పెషల్గా చేయాల్సి ఉంటుంది కదండి.
యథా మధు ఘృతాత్సారం యథా మండ.
ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత కంపల్సరీ పరమాన్నం అయితే పెట్టాల్సిందే కదండి. అంటే ఒక నైవేద్యం పెట్టాలి కదా, దానికోసమని పరమాన్నం చేయడం జరిగిందండి. మామూలుగా సంక్రాంతి సమయంలో కొత్త ధాన్యం అండి, అంటే పంట అనేది చేతికి వస్తూ ఉంటుంది, కొత్త బియ్యం వస్తూ ఉంటాయి కదండి. ఆ బియ్యంతో కనుక పరమాన్నం చేస్తే బాగుంటుంది అన్నది నానుడి అండి. అలా నేను ఎప్పుడైనా సరే సంక్రాంతికి పరమాన్నం ఖచ్చితంగా చేస్తూ ఉంటానండి. దానిలో కొంచెం సగ్గు బియ్యము అలాగే 2 ఇలాచీలు వేసి చేశానన్నమాట. ఇలాచీలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, సువాసన. పిల్లల స్నానాలు అవి అయిపోయాయండి. ఇందాక బంతిపూలు అనేటివి ముందు రోజే అల్లి పెట్టుకున్నాం కదండి, అవి ఒక్కొక్కటిగా మన గేటుకి అలాగే దర్వాజలకి అలంకరణ చేసేసుకున్నామండి. ముగ్గు వేయడానికి పెద్దగా టైం సరిపోలేదు, ఎందుకంటే నెక్స్ట్ డే రోజు చాలా పెద్దగా వేస్తాం కదండి. ముందు రోజు చిన్న చిన్న కార్యక్రమాలు అనేవి కంప్లీట్ చేసుకోవడం జరిగిందనమాట. ఈలోపు పిల్లలు ఫ్రెష్ అయ్యి వచ్చేసారు కదండి, పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. తినేసి బయటికి వెళ్ళిపోయారు అని అంటే ఇంకా మధ్యాహ్నం ఎప్పుడో వచ్చి లంచ్ చేసి అలా వెళ్తూ ఉంటారు. కైట్ ఫెస్టివల్ అనేది జరుగుతూ ఉంటుందండి, కామను. ఇది లంచ్ తర్వాత అండి బ్యాటింగ్, మార్నింగ్ కైట్, ఇది ఈవినింగ్ అండి. స్నాక్స్ తర్వాత మళ్ళీ ఖాళీ టైం ఉంటుంది కదండి, అప్పుడు చిట్టీలాట అనమాట. Thank you అండి. ఇవే మా ఇంటి సంక్రాంతి సంబరాలు.